నేటి నుంచి పార్లమెంట్ దద్దరిల్లబోతోంది. రాష్ట్రపతి ధన్యవాద తీర్మానాలతో పార్లమెంట్లో అసలు సిసలు సమరం ఇప్పుడు స్టార్ట్ కాబోతోంది. ఎమర్జెన్సీని బీజేపీ అస్త్రంగా చేసుకుని యుద్ధం షురూ చేస్తే బీజేపీ వైఫల్యాలను నిలదీసేందుకు రెడీ అయింది ఇండియా కూటమి.
నేటి నుంచి పార్లమెంటులో అసలు సిసలు సమరం జరగనుంది. ధన్యవాద తీర్మానాలతోనే అధికార విపక్షాల మధ్య యుద్ధం షురూ కానుంది. 18వ లోక్సభలో ఉభయ సభలను ఉద్దేశించి తొలిసారి ప్రసంగం చేసిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గత 10 ఏళ్ల పాలనలో గ్రామీణ ఆర్థిక వ్యవస్థ పరిపుష్టమైందని చెప్పారు. పెట్టుబడులు, ఉపాధి కల్పనకు అధిక ప్రాధాన్యం ఇవ్వడం ద్వారా త్వరలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ ఎదుగుతుందని ఆశించారు. మరోవైపు దేశంలో 1975లో విధించిన ఎమర్జెన్సీపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కామెంట్ చేశారు. రాజ్యాంగంపై జరిగిన అతిపెద్ద దాడి ఎమర్జెన్సీ అని అన్నారు. భారత రాజ్యాంగంపై అదో మచ్చలా మిగిలిపోయిందన్నారు. ఇదే అంశాన్ని ఉపరాష్ట్రపతి జగదీప్ ధంకర్ కూడా అన్నారు. ఎమర్జెన్సీ విషయంలో బీజేపీ, కాంగ్రెస్ మధ్య చాన్నాళ్లుగా వాగ్వాదం జరుగుతున్న నేపథ్యంలో పార్లమెంటులో మరోసారి ఎమర్జెన్సీపై నేటి నుంచి అసలు సిసలు సమరం జరిగేలా కనిపిస్తోంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
దేశంలో ఎమర్జెన్సీ 49 ఏళ్లు పూర్తి చేసుకోవడంతో బీజేపీ దీనిని చర్చలు జరిపేలా కనిపిస్తోంది. ఎమర్జెన్సీకి ధీటుగా నీట్ స్కామ్పై పార్లమెంట్ సమావేశాల్లో కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీసేందుకు విపక్ష ఇండియా రెడీ అవుతోంది. పార్లమెంటు ఉభయ సభల్లో నీట్పై వాయిదా తీర్మానాలు తీసుకొస్తామని ప్రతిపక్ష పార్టీలు ప్రకటించాయి. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే నివాసంలో ఇండియా కూటమి పార్టీల సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగంపై చర్చ సందర్భంగా నీట్, నిరుద్యోగం, ద్రవ్యోల్బణం, సీబీఐ, ఈడీ దుర్వినియోగం, గవర్నర్ కార్యాలయం వంటి అంశాలను లేవనెత్తుతామని ప్రతిపక్షాలు తెలిపాయి. సోమవారం పార్లమెంట్ ఆవరణలోని గాంధీ విగ్రహం వద్ద విపక్ష సభ్యులు సమావేశమవుతారని వెల్లడించారు. విపక్షం ఐక్యంగా ఉందని, పార్లమెంటులో తాము నీట్, అగ్నివీర్, ధరల పెరుగుదల, నిరుద్యోగం, కనీస మద్దతు ధర వంటి ప్రజా ప్రాధాన్యత కలిగిన అంశాలను లేవనెత్తుతున్నారు. ప్రజా సమస్యలపై పార్లమెంటులో కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీస్తామని చెప్పారు. దీంతో ఇవాల్టి నుంచి పార్లమెంటు ఉభయ సభలు వాడివేడిగా జరగనున్నాయి. విపక్షాలను ఇరకాటంలో పెట్టేందుకు ఎమర్జెన్సీని బీజేపీ అస్త్రంగా చేసుకుంటే బీజేపీ ప్రభుత్వంలో జరుగుతున్న నీట్, అగ్నివీర్, ధరల పెరుగుదల, నిరుద్యోగం, కనీస మద్దతు ధరపై డిపెండ్ చేయనుంది ఇండియా కూటమి. నేటి నుంచి పార్లమెంట్లో బీజేపీ, ఇండియా కూటమి మధ్య వాదోపవాదాలు ఎలా జరుగుతాయో చూడాలి మరి.